ఫ్రెండ్స్, అసెంబ్లీలో జగన్ కి ఊహించని ట్విస్ట్. ఈ విషయాన్ని తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఏపీలో తాజా ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పాటు, ఇవాళ అసెంబ్లీలో ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం నేపథ్యంలో అందరి దృష్టి మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపైనే నెలకొంది. అసలు జగన్ అసెంబ్లీకి వస్తారా, వస్తే కూటమి ప్రభుత్వం ఆయన విషయంలో ఎలా వ్యవహరించబోతుందనే చర్చ జరిగింది. అయితే మాజీ సీఎం అయిన జగన్కు ఈసారి విపక్ష హోదా దక్కపోవడంతో అసెంబ్లీలో ఆయన్ను సాధారణ ఎమ్మెల్యేగానే పరిగణించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అయితే చివరి నిమిషంలో ట్విస్ట్ చోటు చేసుకుంది. మాజీ సీఎం అయిన వైఎస్ జగన్ విషయంలో సానుకూలంగా వ్యవహరించాలని ప్రభుత్వానికి వైసీపీ విజ్ఞప్తి చేసింది. అయితే శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్కు ఈ మేరకు వైసీపీ నుంచి వినతి అందింది. దీంతో ఆయన విషయాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు కూడా సానుకూలంగా స్పందించారు. జగన్ విషయంలో ఎలా వ్యవహరించాలో పయ్యావులకు దిశానిర్దేశం చేశారు. జగన్ హోదాకు భంగం కలగకుండా చూసుకోవాలని ఆదేశించారు. దీంతో ఇవాళ అసెంబ్లీకి వచ్చిన జగన్ను నేరుగా కారుతో పాటు లోపలికి అనుమతించారు. అంతేకాదు, ఆయన ప్రమాణ స్వీకారం కూడా సాధారణ ఎమ్మెల్యే తరహాలో ఎక్కడో చివరిలో కాకుండా ముందుకు జరిపారు. CM Chandrababu, deputy CM Pawan Kalyan, అదేవిధంగా ఇతర మంత్రుల ప్రమాణ స్వీకారం తర్వాత జగన్కు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం కల్పించారు. దీంతో జగన్ కూడా ఆ మేరకు వీరి తర్వాత ప్రమాణ స్వీకారం చేశారు. ఇంతవరకు బాగానే ఉన్న బీఏసీలో వైసీపీకి అవకాశం కల్పిస్తారా లేదా అన్న చర్చ జరుగుతోంది. Thank for watching friends.